Hi, అందరూ ఎలా ఉన్నారు? ఎప్పుడు కాఫీ తాగడమే కానీ తినడం చూసారా? చూడకపోతే ఒకసారి రెసిపీ తప్పకుండా మీరు ట్రై చేయాల్సిందే. ఎందుకంటే ఈ రెసిపీ కాఫీ తాగడం కాదు, తిన్నట్టు ఉంటుంది. అది కూడా ఎగ్లెస్ అనమాట. అసలే బర్డ్ ఫ్లూ అని చాలా భయపడుతూ ఉంటున్నాం. సో ఇలాంటి టైంలో సింపుల్గా ఎగ్ వేయకుండా ఈజీగా EgglessCake, అది కూడా ఇడ్లీ ప్లేట్స్లో స్టీమ్డ్ వర్షన్లో హెల్తీగా టేస్టీగా ఎలా చేయాలి వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. ఈవెన్ చిన్నపిల్లలకు కూడా ఈ కేక్ చాలా సింపుల్గా చేసేస్తారేమో అన్నట్టు ఉంటుంది ప్రాసెస్. ఏమాత్రం లేట్ చేయకుండా ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్లో one tablespoon coffee powder, half cup వరకు వేడిగా ఉన్న పాలు యాడ్ చేసుకొని కాఫీ అనేది మీరు ఇక్కడ రెడీ చేసుకోవాలి. కంగారు పడకండి, కాఫీ పౌడర్ ఏమీ ఎక్కువ అవ్వదు, కేక్ అనేది అస్సలు చేదుగా రాదు. చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకొని మన కాఫీ అనేది అసలు విరగలేదు పాలు. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక గిన్నెలో ఒక జల్లెడ పెట్టేసి అందులోని వన్ కప్ గోధుమ పిండి, హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా యాడ్ చేసుకొని ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడాను బాగా జల్లించుకోండి, ఉండలు లేకుండా. ఇవి జల్లించేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక గిన్నెలో హాఫ్ కప్ వరకు ఇలా నేను పటికి బెల్లాన్ని గ్రైండ్ చేసి తీసుకున్నాను, పౌడర్ చేసి. మీరు షుగర్ అయినా తీసుకోవచ్చు, హెల్తీగా చేయడానికి అని చెప్పి నేను అలా తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులోనే హాఫ్ కప్ వరకు పెరుగు, అలాగే two tablespoons oil add చేసుకొని త్రీ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఏదైతే కాఫీ చేసి పెట్టుకున్నామో అది ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు యాడ్ చేసుకున్న ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం డ్రై ఇంగ్రీడియంట్స్ ఏవైతే జల్లించి పెట్టుకున్నామో అవి కూడా ఇందులో ఒకేసారి యాడ్ చేసుకోండి. కొంచెం కొంచెంగా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒకే డైరెక్షన్లో మీరు విస్కర్తోనే ఒక డైరెక్షన్లో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ అనేది ఏమీ అక్కర్లేదు. ఒక డైరెక్షన్లో మీరు మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఎయిర్ బబుల్స్ అనేవి రిలీజ్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ వరకు పాలు యాడ్ చేసుకోండి. పాలు యాడ్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో మీరు పిండి కలుపుకోండి. ఈ పిండి కలుపుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసి ఒక టూ టేబుల్ స్పూన్స్ అంత పిండి మీరు వేసి ఇలా స్టీమ్ చేసుకోండి. Twelve to fifteen minutes steam చేసుకుంటే ఇడ్లీస్ ఎలా అయితే స్టీమ్ చేసుకుంటామో అంతే ఈజీగా హెల్తీగా కాఫీ ఇడ్లీ కేక్ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ప్రాసెస్ ఎంత సింపులో, అది కూడా హెల్దీ వర్షన్లో స్టీమ్డ్ కేక్ అనమాట. చూడండి, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా ఎంత సాఫ్ట్ అండ్ స్పంజీగా వచ్చిందో మన కేక్ అనేది. అనిపిస్తుంది కదా ఈవెన్ చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేయచ్చు మనం గైడ్ చేస్తే. ఇంకేం లేట్ చేయకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి ఇలాంటి మరెన్నో రెమెడీస్ అండ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Until next video, take care and bye.